నేనేమడిగానంటే సెక్యులరిజం వాట్ ఇస్ ద ట్రూ మీనింగ్ ఆఫ్ సెక్యులరిజం అని అలా అలా మాట వచ్చి నేనేమడిగానంటే మీరు ఒక హిందువు తప్పు చేస్తే ఖండించండి ఒక ముస్లిం పట్ల ద్రోహం చేస్తే ఖండించండి శిక్షించండి అలాగే ఒక ముస్లిం ఒక హిందువుల్ని ద్వేషించినా దాడి చేసినా శిక్షించండి ఇద్దరికి శిక్ష ఒకటే అలా కాకుండా వీళ్ళనంటే ఓట్లు పోతాయి వీళ్ళంటే ఓట్లు పోవని ఓట్లు రాజకీయం చేస్తేనే కదా ఈ రోజున ఇంత హైందవం హైందవం భగవా భగవాన్ ఎందుకు ఉంది అంటే దీనివల్లే బికాస్ ఆఫ్ సూడో సెక్యులరిస్ ఈ రోజున ఇది జరుగుతుందంటే బికాస్ ఆఫ్ యూ సూడో సెక్యులరిస్ బికాస్ ఆఫ్ యూ మీరే కనుక సెక్యులరిజం ఇఫ్ యూ అప్లైడ్ ఇన్ ద ట్రూ స్పిరిట్ దర్ ఉడ్ ఆర్ నో నీడ్ ఫర్ దేంజెస్ వాట్ ఆర్ దేర్ టుడే మీరు చేసారు తప్పులు ఆ రోజు నేను అడిగా ఓల్డ్ సిటీలో పతబస్తీ హైదరాబాదులో మీరు పదిహేను నిమిషాలు మీరు కళ్ళు మూసుకోండి పోలీసుల్ని మేము హిందువులకి ఏంటో చూపిస్తామంటే నువ్వు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావు హిందూ ఉంటే దాంట్లో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు పొద్దున్న లేస్తే నేను హనీఫు అబ్దుల్ మొత్తం రహీం వాళ్ళతోనే ఉంటాను నేను నేను వాళ్ళతో ఉన్నాను కదా అని చెప్పి నాకు బాధ రాదనే మీరు అనుకోకండి తప్పది ఒక గలతే భయ్యా తప్పది వస్తుంది బాధ నేను ఎవరిని నిందించట్లా తిరుపతి కల్తీ లడ్డు చేస్తే నేను ముస్లింలు నిందించలా నిందించలా నేను నిందించింది దోషుల్ని పట్టుకోమన్నట్టు చివరికి ఏం తేలారు వాళ్ళందరూ హిందువులే కదా నేను మాట్లాడుతుంది ఇది దిస్ ఇస్ సెక్యులరిజం ఇఫ్ దెర్ ఇస్ ట్రూ సెక్యులరిజం అన్న నాయకులందరికీ చెప్తున్నాను మీ అందరికీ చెప్తున్నాను ట్రూ సెక్యులరిజం షుడ్ బి అప్లైడ్ ఇన్ ద ట్రూ స్పిరిట్ నాట్ ఫర్ డామ్ కన్వీనియంట్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ డోంట్ డోట్ డోట్ జనసేన ఇస్ నాట్ ఫెరెట్ ఒక తప్పుని తప్పుగానే చెప్తాం అంటే నేను ఎందుకు చెప్తున్నాను మీకు మాట అంటే నారాజు గాకురమ్మ అన్నయ్య నజీర్ అన్నయ్య ముద్దుల కన్నయ్య మన రోజు మనకుంది మా అన్నయ్య అన్నా అంటే డ్యాన్సులు చేసా మీ సరదా కోసం వన్ మినిట్లో డప్పులతో దీంతో డ్యాన్సులు చేసి అది మీ సరదా కోసం కానీ నా కోసం ఆ లిరిక్ రాసుకున్నా దేనికి రాశాను గుజరాత్లో ఆ మారణ హోమం జరిగితే దానికి చాలామంది ముస్లింలు చనిపోతే బాధతోటి నా హృదయం స్పందించి మాస్టర్జీ అనే ఒక కవి చేత నేను రాయించాను ఆ పాట దాన్ని ఖండించినప్పుడు నేనేమనేది ఏంటంటే అంటే నేను అంత నిష్పక్షపాతంగా ఉంటాను నేను అనేది ఏంటంటే గోద్రా మారణ హోమం జరిగినప్పుడు ఖండించాలి ఖండింపబడాలి దర్ ఇస్ నో సెకండ్ థాట్ అబౌట్ ఇట్ కానీ అసలు ఎందుకు జరిగింది అని ఆలోచిస్తే కరసేవక్సు రామ భజన చేసుకుంటూ ట్రైన్లోకి వెళ్తే ఒక గోధ్రాలో ట్రైన్ని తగలపెట్టేశారు మరి దాని గురించి కూడా మాట్లాడాలి కదా ఇది తప్పు ఇది కూడా తప్పే అలా జరిగకుండా ఉండాల్సింది నాకు ఆ రోజు నేను సినిమాలో ఉన్నాను కాబట్టి నారాజు గాక్రాని పెట్టా అదే కనుక అలాంటి సంఘటన నుండి ఏం చేయాలి మనం అలాంటి తప్పులు జరిగితే మొదటి తప్పు చేసిన వాడిని వెతికి వెతికి పట్టుకొని జ్యూస్ లాగా సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ ఎలాగా సౌత్ అమెరికాకి వెళ్ళినా ఎలా పట్టుకొని శిక్షించారో మొస్సాద్ అట్లాగా తప్పు ఎవడు చేయనండి ఐదర్ ఇస్ అ హిందూ అర్ ఎ ముస్లిం ఎవరైతే మొదటి తప్పు చేశారో వాళ్ళను కనుక శిక్షిస్తే పర్యావసానమై ఉండవు ఇది చాలా బలంగా ఆలోచించాలి